హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చూడండి కెమెరా బ్యాగ్ ఎట్లా ఎంత లగేజ్ ఉందో. ఈ లగేజ్ వేసుకొని వీడియోగ్రాఫర్స్ అయితే పోవాలి. ఇంకోటి ఏంటంటే చాలా రోజుల తర్వాత నీటిలో మునిగిన ఊరు గురించి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఆల్రెడీ చాలా మంది చేసినారు ఈ వీడియో, మీకు జస్ట్ ఇప్పుడు చూపిస్తా ఆ ఊరు ఎంత దగ్గరలో ఉందని. ఫస్ట్ అక్కడ చూపిరు, అది అది చెరువు కట్ట. అవతల సైడే ఏ ఊరు ఉందన్నమాట మునిగిపోయినది. ఎవరన్నా వెహికల్స్ ఆపుకొని ఇక్కడ స్నానం చేసేకి అంత బెనిఫిట్ ఉంటుంది ఇక్కడ. అదంతా చూపిట్ల కాలువ. అదే దూరం పోదురా అలా దగ్గరగా. ఓకే, ఇప్పుడు ఆ ఊరు చూపిస్తాము ఎట్లుండేది అనేసి. దా ఎక్కు.
యూట్యూబ్.
ఓకే, వినపడుతుందా వాయిస్?
ఓకే, రైట్.
ఇప్పుడు కొంచెం ముందు పోతే రైట్ సైడ్ పోయి చూపిస్తా ఇప్పుడు. ఇది చెరువు వచ్చేసి ఆ ఊరు చెరువు. బనానపల్లెకి ఒక పదహైదు కిలోమీటర్లు, పదహారు కిలోమీటర్లు అంతే. అబ్బా జలుబు తగ్గట్లేదురా.
కట్ చేయాలా?
ఉన్నీలే మొత్తం చూపిద్దాం ఇదంతా. రోడ్డు ఎట్లుంది ఏం కదా. కొలింగంలో ఎన్ని కిలోమీటర్లు ఉందిరా? పద్నాలుగు కిలోమీటర్లు ఉంది.
ఎస్,
ఓకే, చేసి మళ్ళీ కవ్వారు
బాగా వస్తుంది మామ, బాగా వస్తుంది మామ. క్లారిటీ.
వస్తుంది. వస్తుంది ఎంత స్పీడ్ వస్తాడో.
నేను రాదేమో అనుకోండి.
వాయబ్బా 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 వాయబ్బా, నిదానంగా సామి.
మెల్లిగా మెల్లిగా మెల్లిగా. ఆ మనిషి ఇటంట.
ఎప్పుడు ఊరు కనపడతా చూడండి. మొత్తం ఊరంతా ఏ ఊరైతే మునిగిపోయిందని యూట్యూబ్లో టామ్ టామ్ లేపుతున్నారు. చాలా ఏళ్ళ క్రితం మునిగిపోయింది, ఇప్పుడు కనపడుతుంది అని అంటున్నారు. ఆ ఊరు మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను.
ఎట్లా వస్తుంది వాయిస్?
ఒక్కసారి ఒక్కసారి చూపి. అది అవుకు. మనం ప్రజెంట్ అక్కడి నుంచి వచ్చినాము. ఓకే, కింద రోడ్డు ఉంది, అక్కడ రోడ్డు కింద, అక్కడ నుంచి మనం ఇలా పైకి వచ్చేసినాము. ఇప్పుడు ఈడ ఇది కట్ట, అవుకు చెరువు కట్ట. ఓకే, ఇది అవుకు చెరువు. ఇదే మొత్తం ఊరి ఏంది ఇట్లుంది.
ఏమైంది?
ఒక నిమిషము మీకు కొంచెం దగ్గరలో చూస్తాం. నేను కూడా చాలా రోజులు ఇంత తగ్గిపోయినప్పుడు చూడకపోవడము.
లారీ వస్తుంది
ఏం కాదులే, అక్కడ రికార్డ్ కంటిన్యూ పెట్టేస్తే ఏం కాదులే.
ఇక్కడ నుంచి.
మొత్తం ఆ నీళ్ళంతా తగ్గిపోయినది. నేను కూడా చూడక చాలా రోజులు అయింది, ఇప్పుడే చూస్తున్నాను.
తగ్గిపోయినాయా అప్పుడు? తగ్గి
అద్దా నీళ్ళు అంతవరకు తగ్గిపోయినాయి, నేను ఎప్పుడు చూడలే ఇంత తగ్గిపోయినది.
ఎంత ఆడి ఫుల్ ఉంటుండే కదా నీళ్ళన్నీ.
నీళ్ళు ఎప్పుడు ఫుల్ ఉంటుండే. ఇదంతా మొత్తం ఆడ ముందా చూపిస్తే కన్నా మనకి బోటింగ్ కూడా ఉంటుంది.
ఎస్ ఎస్, ముందర ఉంటుంది.
ముందర బోటింగ్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాము. ఇంకోటి ఏదంటే రీసెంట్గానే ఒక టూ మంత్స్ ఆ టైంలో బోటింగ్ జరిగేటప్పుడు బోటు మునిగిపోయింది అనమాట. చనిపోయినాడు ఒక పర్సను.
ఇక్కడే కదా
దీంట్లోనే అవుకు చెరువులోని చనిపోయినాడు పాపము.
స్టీమరా ఏది దానిలో ఏ దానిలో పోయినారు
ఎట్లా పోయినాడో దేవుడు. ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది బోటింగ్ ప్లేసు. అది బోటింగ్ ప్లేస్ చూపి, అది బోటింగ్ ప్లేసు. నీళ్లు తగ్గిపోయినాక పాపం చనిపోయినాడు ఆయన. నీళ్లు ఫుల్ ఉన్నప్పుడు కూడా ఎవరు పోలే. ఇంత హైట్ లో ఉంది. ఇది ఒక పర్యాటక ప్లేస్ అన్నమాట. మొత్తం బోట్లు గీట్లు అంతా తీసేసినట్టున్నారే, ఏం లేవు ఈడ.
తీసేసి ఉంటారు.
ఆ ఇప్పుడు దగ్గరకు వస్తాము. ఆడ మామూలుగా బోట్లు నీళ్ళు ఉన్నప్పుడు ఆ బోట్లు వచ్చేసి ఈడ నిలబెడతారు. ఆడ కనపడుతున్నాయి చూడండి బోటు. బోట్లు కదా అవి, వాటర్ ఉన్నప్పుడు బోట్ ఎక్కడానికి ఇచ్చే ప్లేస్. బోట్లు లేవు, తీసేసినట్టున్నారు.
హోటల్ కూడా ఉంది దగ్గర,
ఓకే, ఏ ఇంకా దీంట్లోనే ఫుడ్ కూడా ఉంటుంది.
Hotel restaurant.
ఆ రెస్టారెంట్ లోపల చాలా పెద్దది ఇది అవుకు చెరువు. మొత్తం చుట్టూ కొండలు ఇదే, ఇంకా నీళ్ళంతా నిల్వ ఉండేది ఇక్కడే ప్లేస్.
చూడడానికి నేచర్ కూడా బాగుంది.
వాతావరణం కూడా సూపర్ ఉంటుంది. వర్షాకాలము మామూలుగా ఫుల్ వర్షాలు పడినాయి, నీళ్ళు రావాలా ఏమో రాలేదు ప్రజెంట్ అయితే. మీకు ఆ ఊరు ఏ ఊరు చూపిరా, ముందర ఆడంది చూడు ఊరు మునిపోయిన ఊరు, మునిపోయిన ఊరు మొత్తం తేలింది అని అంటున్నారే, ఆ ఊరే.
జూమ్ చేస్తాను, జూమ్ చేసి
జూమ్ చేసినావా? వాడు కష్టపడి మొబైల్లోనే జూమ్ చేస్తున్నాడు. <laughs> ఓకే చూసినారు కదా, ఈడ కూడా ఇండ్లు ఉన్నాయి దగ్గరలో కూడా మనకి
ఆరపోతే
ఆనుకొని కూడా ఇండ్లు ఉన్నాయి. ఇవన్నీ ఇండ్లే చూడండి. మామూలుగా అయితే ఇవన్నీ ఇండ్లు కనపడవు, మొత్తం ఇదంతా మునిగిపోయిండే. ఇది ఎప్పుడైతే తేలిందో అప్పటి నుంచి యూట్యూబర్స్ టామ్ టామ్ లేపుతున్నారు, మునిపోయిన ఊరు మునిపోయిన ఊరు కనపచ్చింది కనపచ్చింది అని. పోనీలే ఇంతమంది తీస్తున్నారు కదా, మనం కూడా మనం దగ్గరలోనే కదా మనకి ఊరికి అని మేము కూడా తీస్తున్నాం. యాడ తీస్తున్నావురా? రోడ్డు తీస్తున్నావురా? రోడ్డు కాదురా మనకు కావాల్సింది. చెట్లు కనపడుతున్నాయి, ముందర బస్సు వస్తుంది, ఒక నిమిషం పాస్ కంటిన్యూ చేయి.
ఓకే ఓకే.
చూపి బస్ స్టాండ్ ఇది.
ఇది బస్ స్టాండా?
ఓకే కనపడుతుందా?
ఇది బస్ స్టాండ్. అప్పట్లో ఇది బస్ స్టాండ్.
చూపి బస్ స్టాండ్. అప్పట్లో అది బస్ స్టాండ్.
కనిపించా
ఇది ఊర్లోకి తిరిగే దారి. ఇంకో ఇంకో రూట్ కూడా ఉంది, మెయిన్ రోడ్డు.
ఈ ఊరు ఏది?
అదిగాడ స్కూల్ అనుకుంటా అది.
అద్దరాడా పెద్దది, అది ఆఫీసో ఏందో స్కూల్ ఆడ ఉంది.
పెద్ద బిల్డింగా? అవునే, స్కూల్ మాత్రం ఉంది అది.
ఆ స్కూల్ మాత్రం ఉంది. మొత్తం చుట్టూ కాంపౌండ్ ఉంది. అలాగే అది ఉన్నాయి, ఆ రోడ్డు కూడా ఉంది లోపలికి పోనీకా. ప్రజెంట్ అయితే మేము లోపలికి పోలేదు, పోము కూడా. జస్ట్ ఈ ఊరు మీకు చూపించాలనిపించింది, అందుకోసమే చూపిస్తున్నాము. మా వాడు రికార్డు నొక్కినాడో లేదో తెలియదు, నేనైతే వదులుతూనే ఉన్నాను. ఒరే బాబు, నువ్వు రికార్డు నొక్కలేదు అనుకో, నాకు కొంత వేస్ట్ అయినట్టు అనిపిస్తుంది.
నొక్కినాను. Five minutes.
okay, ఇది స్టోరీ ఇంకా కట్ చేసేయి.
Okay.